ఛలో పిఠాపురం, ఛలో పిఠాపురం, ఛలో పిఠాపురం. రండి, కదలి రండి. మార్చి 14న జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుక జయకేతనం సభను జయప్రదం చేయండి. జన సైనికులారా, మండే గుండెల నుండి పుట్టిన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకకు కదలి రండి. ప్రత్యర్థుల గుండెల్లో గుబులు పుట్టించిన జనసేన వీర మహిళలారా కదలి రండి. పార్టీ గెలుపు కొరకు అహర్నిశలు శ్రమించిన యువత కదలిరా. వసంతకాలం మహోన్నత ఆశయ సాధన కోసం నిజాయితీ నీడలో నాయకుడి అడుగుజాడల్లో మమేకమవుదాం. రండి, పిఠాపురంలో కలుద్దాం. నేనొస్తున్నాను, మీరు రండి. జనసేన పార్టీ కృష్ణా జిల్లా జాయింట్ సెక్రటరీ చిమట రవివర్మ. వేదిక పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ. సమయం మధ్యాహ్నం 3 గంటల నుండి.